Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నా. వీడియో చాలా లేట్ అయిపోయింది కదండి, చెప్పా కదా కొత్త ఇల్లు షిఫ్ట్ అయ్యామని చెప్పేసి. ఈ వీడియో అయితే చాలామందికి యూజ్ అవుతుందండి. ఈ వీడియోలో అయితే మేము ఇల్లు మారే ముందు రోజు ఎలా సర్దాను ఏంటి, అలాగే ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇల్లు మారేటప్పుడు ఏ వస్తువులు తీసుకెళ్ళచ్చు, ఏవి తీసుకెళ్ళకూడదు. అంటే ఫస్ట్ మనం పాలు పొంగించడానికి ఫస్ట్ ట్రిప్ వెళ్తాం కదా, అప్పుడు ఏ వస్తువులు తీసుకువెళ్ళాలి కంపల్సరీగా మస్ట్ అండ్ షుడ్గా, ఏ వస్తువులు తీసుకువెళ్ళకూడదు. కొన్ని వస్తువులు నెక్స్ట్ సెకండ్ ట్రిప్ అలా తీసుకెళ్ళాలి, ఫస్టే అన్ని వస్తువులు తీసుకెళ్ళాం కదా. వేరే ఊరు షిఫ్ట్ అవడమో లేదంటే లాంగ్ అయితే లారీలో ఒకేసారి అన్నీ వేసుకెళ్ళిపోవడమో అయితే అది వేరే అండి. అది కాకుండా మనం మామూలుగా పాలు పొంగించడానికి వెళ్ళి తర్వాత సామాన్లు తీసుకెళ్తాం కదా, అలాంటప్పుడైతే కొన్ని వస్తువులు ఫస్ట్ ఖచ్చితంగా తీసుకెళ్ళాలి, తర్వాత కొన్ని వస్తువులు తీసుకెళ్ళాలన్నమాట. సో వాటి గురించి నేను ఈ వీడియోలో చెప్తాను. సో యూజ్ అవుతుందని అనుకుంటున్నా. ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ వేసుకోండి, యూజ్ అవుతుందన్న వాళ్ళకి షేర్ కూడా చేయండి. అలాగే నేను ఒక సబ్స్క్రైబర్ గురించి ఈ వీడియోలో చెప్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. సో ఇక్కడ వచ్చేసరికి ఇదిగోండి, ఇది నేను ముందు రోజే అంటే బిఫోర్ డే ఒక బ్యాగ్ సర్దుతున్నాను. అంటే నెక్స్ట్ డేకి ఒక 2 బ్యాగ్స్ అయితే తీసుకెళ్ళాలి అని చెప్పి. దేవుడిని అది కూడా మనం ముందు రోజు తీయం కదా, ముందు రోజు కూడా ఇంట్లో పూజ చేసుకుంటాం కాబట్టి దేవుడిని తీయం కదా, నెక్స్ట్ డే తీస్తాం. సో ఇదైతే చూడండి కంపల్సరీగా కావాల్సినవి అనమాట. రైస్ ఆ రోజు అంటే పాలు పొంగిచ్చిన రోజు మనం వండుకోవడానికి రైస్ అనేది ఒక సంచిలో పోసేసి అది వండుకునే గిన్నెలోనే పెట్టేశానమాట. తర్వాత వచ్చేసరికి కొన్ని స్టీల్ సామాన్ అంటే ప్లేట్లు, అలాగే మనం పొంగలి పొంగిస్తాం కదా, పాలు పొంగించినప్పుడు పరవన్నం వండుతాం కదా, ఆ ప్రసాదం తినడానికి, అలాగే వాటర్ తాగడానికి, ప్లస్ కాఫీ ఎవరైనా వచ్చినా బుక్కును కాఫీ ఇవ్వడానికి అన్నట్టు చిన్న గ్లాసులు, పెద్ద గ్లాసులు, అలాగే ప్లేట్స్. నెక్స్ట్ వచ్చేసరికి లంచ్ చేయడానికి కంచాలన్నమాట. ఎందుకంటే ఇలా సర్దుకున్నామంటే మనము అక్కడికి వెళ్ళిన తర్వాత సామాన్లన్నీ ప్యాక్ చేసి ఉంటాం కదా, అయ్యో అవి రాలేదు ఇవి రాలేదు అనుకోకుండా ఫస్ట్ వంటకి సర్దేసుకోవడమే. నెక్స్ట్ తర్వాత పప్పు వండే కుక్కర్లోనే నేను కందిపప్పు ప్యాకెట్ అంటే చిన్న ప్యాకెట్ తెప్పించాను, హాఫ్ కేజీది అది, అలాగే పసుపు, నెక్స్ట్ కాఫీ పొడి, అలాగే షుగర్ ప్యాకెట్ కూడా. నెక్స్ట్ ఇంకా మనం పాల ప్యాకెట్ అవి నెక్స్ట్ డే పెడతాం, అంటే ముందు రోజు సర్దాం కదా. నెక్స్ట్ తర్వాత ఇదిగోండి వంట కోసం ఉప్పు, కారం, అలాగే ఆయిల్.
ఓకేనా అండి. ఇవి అయితే సామాన్లు. ఇవి మేము వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళేవి కాదండి, సెకండ్ ట్రిప్లో వచ్చేవి ఇవి. వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళేవి నెక్స్ట్ డే స్నానం చేసి ప్యాక్ చేస్తాను, గుర్తుపెట్టుకోండి. అలాగే గరిటెలు ఎందుకు చెప్తున్నానంటే ఆయిల్ వెళ్ళేటప్పుడు తీసుకువెళ్ళకూడదు. ఫస్ట్ ట్రిప్లో మనం పాలు పొంగించడానికి వెళ్ళేటప్పుడు ఆయిల్ తీసుకెళ్ళకూడదు. సో ఈ వంట సామాన్ అంతా కూడా నెక్స్ట్ డేకి కావాల్సినవి. అలాగే గరిటెలతో పాటు ఒక క్లాత్ కూడా, అంటే మనం స్టవ్ దగ్గర పెట్టుకోవడానికి, గిన్నెలు పట్టుకోవడానికి కానీ దానికి క్లాత్ అవి అన్నమాట. సో నేను పాలు పొంగించిన రోజైతే టమాటా పప్పు చేద్దామని అయితే ఫిక్స్ అయ్యాను. అంటే ఇంట్లో పచ్చళ్ళు ఉన్నాయి కదా, ఆల్రెడీ ఆవకాయ కలిపేసాము, ఇంకా రోటి పచ్చళ్ళు కూడా ఉన్నాయి. సో అవి తీసుకెళ్ళొచ్చులే అన్న ఉద్దేశంతో ఎక్కువ వంట అయితే పెట్టుకోలేదండి. ఎప్పుడు అంతే, ఎప్పుడైనా ఇల్లు మారితే పప్పు కంపల్సరీగా వండుతాం. అలాగే ఇంట్లోనే భోంచేస్తామండి మేము. అంటే ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదు, నేను మా ట్రెడిషన్ మా పద్ధతి అయితే చెప్తున్నాను. ఖచ్చితంగా ఆ రోజు ఇంట్లోనే భోజనం చేస్తాము. అలాగే ఖచ్చితంగా ఆ రోజు కొత్త ఇంట్లోనే నిద్ర చేయాలండి. సో కొంతమంది అయితే పాలు పొంగిచ్చేసి తాళం పెట్టి వచ్చేస్తారు, అలా అయితే రాకూడదు. ఆ రోజు ఖచ్చితంగా నిద్ర చేయాలి. అలాగే భోజనం కూడా వంట ఇంట్లోనే చేసుకోవాలి. కనీసం ఒక ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ అన్నా తీసుకెళ్ళి చేసుకోవాలి, ఇవన్నీ కుదరని వాళ్ళు. సో ఇదిగోండి వంటకి సరిపడా సామాన్లన్నీ పెట్టేసా. ఇంకా టమాటా పప్పుకి టమాటా పచ్చిమిర్చి అవి కావాలి కదా, అవి అయితే రేపు మార్నింగ్ పెడతాను. అంటే ఫ్రిడ్జ్లో ఉంచుతాం కదా, ఫ్రిడ్జ్ అయితే నెక్స్ట్ డే మార్నింగ్, అంటే కొంచెం పెరుగు అవి ఉన్నాయి కదా, నెక్స్ట్ డే మార్నింగ్ ఎర్లీగా లేచి అప్పుడు కట్టేస్తాము. క్లీనింగ్ అయితే అయిపోయింది, ఫ్రిడ్జ్ క్లీనింగ్ అయిపోయి జస్ట్ పాల ప్యాకెట్, పెరుగు, కూరలు అయితే ఉన్నాయన్నమాట. క్లీన్ అయితే చేసేసాను. అలాగే ఒక సబ్స్క్రైబర్ గురించి చెప్తా అన్నా కదా, లాస్ట్ వీడియో కింద కామెంట్ చేశారండి. ఆవిడ బట్టలు ఫోల్డింగ్ అది, అంటే బట్టలు ప్యాకింగ్, అంటే పాత బట్టలు ఇచ్చేయడానికి ఒక మూట అది ప్యాక్ చేశా కదా నేను, అది ఎలా ప్యాక్ చేశారు, అలాగే డైలీ వేర్ బట్టలు షెల్ఫ్లోను బీరువాలోను ఎలా సర్దుకోవాలి వీడియో చేయమన్నారు. ఖచ్చితంగా చేస్తానండి. అంటే కొత్త ఇంట్లో ఆల్రెడీ నేను సర్దేశాను, మీకోసం షెల్ఫ్ ఒక షెల్ఫ్ అన్నా మళ్ళీ తీసి నేను ఖచ్చితంగా ఏ బట్టలు ఎలా ఫోల్డ్ చేయాలని పెడతానండి. కొంచెం 1-2 రోజుల్లో పెడతాను, కొద్దిగా అర్థం చేసుకోండి. నెక్స్ట్ ఆ నైట్ అన్నమాట, సర్దేసిన తర్వాత ఆ నైట్ ఇదిగోండి మొత్తం క్లీన్ చేసి పెట్టేశాను. స్టవ్ కడిగేసి, అలాగే దేవుడి సామాను, అలాగే పొంగలికి పరవన్నం వండే గిన్నె అవి, అలాగే రాగి బిందె, మంచినీళ్ళకి రాగి బిందె అది నీట్గా క్లీన్ చేసి విండో అది కూడా ఖాళీ చేసేసి మొత్తం అన్నీ శుభ్రంగా అయితే క్లీన్ చేసా అండి. పొద్దున్నే అంటే కుదరదు. సో ఇంకా ఆ నైట్ ఇంక ఇంట్లో టిఫిన్ ఏం చేయలేదు, బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చేసారు ఈయన, చపాతీ తీసుకొచ్చారనమాట అందరికీ. ఎందుకంటే నైట్ ఇంకా మనం ఎన్ని సర్దినా ఉంటాయండి, తట్టు మాకు సామాన్లు కొంచెం ఎక్కువే ఉంటాయి.
అత్తయ్య గారి సామాన్లు, నా సామాన్లు అన్నీ ఉన్నాయి కదా. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. 5:15 అయింది. మాది 10 minutes fast అనమాట. సో ఆ టైంకి లేచి ఇంకా పిల్లలు లేవలేదండి. మా వారు ఇంకా ఒక 5 minutes ఆగి లేచారు. నేను లేచాగా 5:15 అయింది లేచాను. నాకేంటంటే ఇల్లు మారే ముందు రోజు నుంచి కూడా టెన్షన్ పట్టుకుంటుందండి. దట్టు ఏంటంటే ఆ ముందు రోజు వర్షం పడిందనమాట. సో అమ్మో సామాన్లు ఎలా వెళ్తాయి ఏంటి, ప్యాకింగ్ అయితే ఆల్మోస్ట్ 99% కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని చిన్న చితక ఆ రోజు పడుకుంటాం కదా ముందు రోజు, ఆ దిళ్ళు ఆ దుప్పట్లు అవి ఉంటాయి కదా అవి, అలాగే మనం బట్టలు వాషింగ్ మిషన్లో వేయాలి కదా. కానీ కంప్లీట్గా అన్ని పనులు చేసుకుని వెళ్ళాను అనమాట. ఇంకా పొద్దున్నే లేచి వాకిట్లో ముగ్గు అయితే వేసేసాను. అంటే మనం హౌస్ షిఫ్ట్ అవుతున్నా కూడా ఆ రోజు మనం అక్కడ సామాన్లు అవి సర్దుతాం కదా, వాకిట్లో ముగ్గు అయితే స్కిప్ చేయకూడదు, ఖచ్చితంగా వాకిట్లో ముగ్గు వేసుకోవాలన్నమాట. అలాగే కొంతమందికి తెలియకపోవచ్చని వీడియో చేస్తున్నాను, అంతేగాని నేను చెప్పినవే తీసుకెళ్ళాలి అలా ఏం కాదండి. నేను ఈ వీడియోలోనే మీకు మధ్యలో వస్తుందన్నమాట. ఇల్లు మారేటప్పుడు ఖచ్చితంగా కొన్ని అయితే తీసుకెళ్ళాలి ఐటమ్స్. అవి మాకు చిన్నప్పటి నుంచి మా బామ్మగారి దగ్గర నుంచి నేర్చుకున్నవి ఇల్లు మారేటప్పుడల్లా ఖచ్చితంగా. ఎందుకంటే నేను కొన్ని కొన్ని వీడియోస్లో చెప్తాను, మనం ఏదైనా పని చేసేటప్పుడు పిల్లల్ని దగ్గర కూర్చోపెట్టుకోండి అని. ఎందుకు అంటే పిల్లలకు కూడా మనం ఒకళ్ళని అడగకుండా రేపు వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళని వీళ్ళని ఫోన్ చేసి అడగడం లేకపోతే ఎవరినో అడగడం కాకుండా మన సాంప్రదాయాలు అలా క్యారీ ఫార్వర్డ్ అవ్వాలంటే ఖచ్చితంగా మనం కొన్ని పనులు చేసేటప్పుడు వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకోవాలండి. అలా చేస్తే వాళ్ళకి పద్ధతులన్నీ తెలిసిపోతాయి. ఒకవేళ రేపు వాళ్ళు మ్యారేజ్ అయ్యి అత్తారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ పద్ధతులు ఏమన్నా చేంజ్ అయితే అవి కూడా నేర్చుకుని అడాప్ట్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. అసలు పద్ధతులే తెలియలేదనుకోండి వాళ్ళు ఇంకా తికమక పడిపోతారు, అవస్థలు పడిపోతారు. కాబట్టి మా విషయంలో ఆ ప్రాబ్లం అయితే లేదండి. ఎందుకంటే ఖచ్చితంగా అన్నీ మేము నేర్చుకునే వచ్చాము. అలాగే మా అత్తయ్య గారు కూడా కొన్ని కొన్ని విషయాల్లో అనేవారండి, నాకన్నా నీకే ఎక్కువ తెలుసు అని చెప్పేసి. సో అలా అంటే ఒక ఫ్రెండ్లీ సజెషన్ మాత్రమే. మనం ఏ పని చేసినా పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకుని ఎక్స్ప్లెయిన్ చేస్తూ చేస్తే అది వాళ్ళకి రేపు ఫ్యూచర్లో బెనిఫిట్. మన సాంప్రదాయాల్ని మనము మన జనరేషన్తో ఎప్పుడు తుంచేయకూడదండి, అవి ఫర్దర్ జనరేషన్స్ కూడా ఖచ్చితంగా వెళ్ళాలన్నమాట. సో ఇక్కడైతే ఇంకా పిల్లలు లేచి బ్రషెస్ అవి చేస్తున్నారు. మా వారైతే చిన్న చిన్నవి ఉంటే టీవీ రిమోట్స్ అవి ఉంటే అక్కడ సర్దుతున్నారనమాట. పాలు స్టవ్ మీద పెట్టేశారు కదా. నెక్స్ట్ ఇదిగోండి ఇలాంటిదే ఒక బ్యాగ్ తీసుకుని సంచి తీసుకుని నేను ఆ నైట్ పడుకుంటాం కదా అవి అంటే బెడ్షీట్స్ అలాగే బొంతలు అవి కూడా సర్దేస్తున్నాను అనమాట. ముందు 2 రోజుల ముందైతే మామూలుగా మేము కప్పుకునే దుప్పట్లు కాకుండా మిగిలినవన్నీ ఉతికేసానండి. తర్వాత ఇదిగోండి బొంతలు ఇవి కూడా నిజంగా ఈ బ్యాగ్స్ అయితే బాగా పనిచేస్తే బాగా యూజ్ అవుతాయండి.
మీకు 90 రూపీస్ 100 రూపీస్ ఉంటాయి. అవైతే నాకు భలే పనిచేసి ఒక 10 దాకా ఉన్నాయి మా ఇంట్లో. గబుక్కుని మన రిలేటివ్స్ ఎవరైనా హౌస్ షిఫ్ట్ అయినా దేనికైనా, లేదంటే ఏమన్నా ఫంక్షన్స్ మ్యారేజెస్ అవి చేసుకున్నా కానీ లగేజ్ ప్యాకింగ్కి చాలా ఈజీగా ఉంటాయండి. షిఫ్ట్ అయినప్పుడు కూడా హమాలీసు వాళ్ళు కూడా అన్నారు, బాగా ప్యాక్ చేశారండి. నియర్లీ 1.5 అవర్లో మొత్తం సామాన్ అంతా వచ్చేసింది అనమాట. చక్కగా దేనికి దానికి సపరేట్ చేశాను కదా నేను, కిచెన్ ఐటమ్స్ విడిగా, బట్టలు విడిగా, ఇంకా టాయ్స్ అవి విడిగా, అట్టపెట్లు, ఈ సంచులు, అలాగే టబ్బులు వాటిల్లో ప్యాక్ చేశా కదా. వాళ్ళైతే ఈజీగా కేటగిరైజ్ చేసి, కాకపోతే వాళ్ళు కిందకి దింపుకునేటప్పుడు ఏంటంటే మనం ఒక లెవెల్ వైజ్గా మనం అందించాలి. అంటే అందించడం అంటే ఇదిగోండి ఫస్ట్ ట్రిప్లో ఇవి తీసుకెళ్ళండి, సెకండ్ ట్రిప్లో ఇవి తీసుకెళ్ళండి అంటే పెద్ద వస్తువులు కొన్ని, చిన్న వస్తువులు కొన్ని అలా తీసుకెళ్ళిపోయారు. ఇదిగోండి ఇక్కడైతే నేను ఆ రోజు మార్నింగ్ కొత్త ఇంటికి బయలుదేరే ముందు ప్యాక్ చేస్తున్నాను. ఇది జాగ్రత్తగా గమనించండి, బాగా యూజ్ అవుతుంది. ఒక సంచిలో అయితే ఫస్ట్ కొబ్బరికాయలు, పూలు, అవి పళ్ళు అంటే మామిడి పళ్ళు అయితే తీసుకొచ్చాం నైవేద్యాన్ని. కొబ్బరికాయలు 2 పెట్టాలండి కంపల్సరీ. మనం ద్వారం దగ్గర అంటే లోపలికి వెళ్ళే ముందు గేటు దగ్గర ఒకటి కొట్టాలి, లోపల దేవుడి దగ్గర ఒకటి కొట్టాలి. తర్వాత ఈ బ్యాగ్లో అయితే దేవుడి సామాను, మనకి నచ్చిన దేవుడి ఫోటోలు తీసుకెళ్ళచ్చు, అంటే మీ ఇంట్లో పద్ధతిని బట్టి. నేనైతే అన్ని దేవుళ్ళు ఉన్నది, అలాగే చిన్న వినాయకుడు కంపల్సరీగా వినాయకుడు ఉంటాడు కదండి, అది పెట్టాను. తర్వాత పసుపు కుంకుమ, నెక్స్ట్ కవ్వం అండి, చల్ల కవ్వం మీకు కనిపిస్తుంది కదా, మజ్జిగ కవ్వం, లక్ష్మీదేవి కంపల్సరీగా మజ్జిగ కవ్వం పెట్టాలి, గుర్తుపెట్టుకోండి, చల్ల కవ్వం కంపల్సరీ పెట్టాలి. అలాగే బెల్లం పెట్టానండి, పొంగలికి బెల్లం పెట్టా. తర్వాత పెరుగు, పాలు. నెక్స్ట్ ఇక్కడ మీకు చూపించింది ఆవు నెయ్యి, చిన్న డబ్బా అన్నమాట. ఆవు నెయ్యి ఏంటంటే మనం ఆ రోజు దీపారాధన చేస్తాం కదా, నువ్వుల నూనె అయితే తీసుకెళ్ళకూడదు మనం ఫస్ట్ తీసుకెళ్ళేటప్పుడు, ఆవు నెయ్యితో చేయాలి. తర్వాత ఇప్పుడు చూపించిన ప్యాకెట్ ఉప్పు అండి, ఉప్పు కూడా కంపల్సరీగా పెట్టాలి. ఉప్పు లక్ష్మీదేవి కదా, పాలు, పెరుగు, ఉప్పు కంపల్సరీ పెట్టాలి. అలాగే చల్ల కవ్వం, మజ్జిగ కవ్వం మనకి లక్ష్మీదేవి అండి, సో కంపల్సరీగా అవి మాత్రం పెట్టాలి. తర్వాత ఇదిగోండి దేవుడి దగ్గర ముగ్గేసుకోవడానికి నామ అది తెచ్చాను, దేవుడి సామాన్లు, పరవన్నం గిన్నె. నిన్న సర్దాన్ని చూసారా వంట సామాను, అదైతే తీసుకురాలేదు. ఫస్ట్ ట్రిప్లో ఈ దేవుడి సామాన్తో పాటు కంపల్సరీగా బిందె, మంచినీళ్ళ బిందె తెచ్చుకుని అక్కడ మనకి మంచినీళ్ళు కనుక పంపు ఉంటే పట్టేసుకోవచ్చు. అంటే మేము వచ్చేసరికి మంచినీళ్ళ పంపు టైం అయిపోతుంది కదా, 8-8:30కి వచ్చాము మేము. సో వాటర్ టిన్ను అలాగే రాగి బిందె అయితే తెచ్చుకున్నాము. తర్వాత స్టవ్ అది, గ్యాస్ స్టవ్ అది కూడా అస్సలు ఫస్ట్ తీసుకెళ్ళకూడదండి. ఇందాకే చెప్పా కదా నేను, ఒకవేళ మనం వేరే ఊరు షిఫ్ట్ అయ్యి లాంగ్ ఒకేసారి వెళ్ళాలంటే అది వేరు, అప్పుడు కూడా లారీలోంచి ఫస్ట్ స్టవ్ అది తీయకూడదు. ఇక్కడ మేము ఆటోలో ఆ దేవుడు పూలు పళ్ళు అవి తెచ్చాము, ఆ సంచి ప్లస్ వాటర్ టిన్ను, రాగి బిందె. నెక్స్ట్ తర్వాత వచ్చేసరికి దేవుడి సామాన్లు సర్దా కదా, దేవుడి పటాలు, పాలు, పెరుగు, ఉప్పు, ఆ వాటితో అయితే ఫస్ట్ లోపలికి వెళ్ళాం. నేను దేవుడిని అది అరేంజ్ చేసేలోపు మా వారు అదే ఆటోలో మళ్ళీ వెళ్ళి గ్యాస్ సిలిండరు, గ్యాస్ స్టవ్, అలాగే ఇందాక నేను బిఫోర్ డే చూపించా కదా కందిపప్పు, బియ్యం అవి, టమాటాలు నెక్స్ట్ డే మార్నింగ్ వేసానన్నమాట కూరలు అవి. సో అదైతే తెచ్చారు. మళ్ళీ చెప్తున్నానండి, దగ్గర హౌస్ అయితే ఫస్ట్ అయితే స్టవ్ అయితే అస్సలు తీసుకువెళ్ళకూడదు, స్టవ్ సిలిండరు తీసుకువెళ్ళకూడదు. అలాగే ఆయిల్ లాంటివి కూడా అస్సలు తీసుకెళ్ళకూడదండి. మస్ట్ అండ్ షుడ్గా దేవుడి సామాను, పాలు, పెరుగు, ఉప్పు, కవ్వం కంపల్సరీ. చాలా మీకు 2-3 కవ్వాలు ఉంటే కవ్వం దేవుడి దగ్గర పెట్టే ఇచ్చేలాగా, లేదంటే తర్వాత తీసుకుని వాడుకోవచ్చు. ఇంకా గుమ్మం ముందు చూసారు కదా, ఫస్ట్ పూలైతే వేసేసి మా వారు కొబ్బరికాయ కొట్టేశారు. ఇంకా అందరూ లోపలికి వచ్చాక ఈలోపు నేను దేవుడిని అరేంజ్ చేసేలోపు ఆయన వెళ్ళి స్టవ్ అది తెచ్చారు. దేవుడిదైతే ఇక్కడ మందిరం కొనుక్కోవాలండి, దేవుడి మందిరం సపరేట్గా రాలా. నేనైతే ఇంట్లో చిన్న స్టూల్ అయితే ఉంటే వేసానన్నమాట. అది కడిగేసి దానికి పసుపు రాసి బొట్లు పెట్టి వేశాను. పువ్వులు అయితే మిగిలితే ఇక్కడ చూసారా, కొబ్బరికాయ కొట్టే దాంట్లో వాటర్ పోసేసి పువ్వులు పెట్టాను. అంటే విడి పువ్వులు మిగిలాయి, సో పాడు చేయడం ఎందుకని చెప్పేసి పెట్టాను. తర్వాత అది అయిపోయిన తర్వాత పప్పుకైతే కుక్కర్ పెట్టేసి నెక్స్ట్ ఇంకా తర్వాత వంట చేసేసుకుని అప్పుడు సామాన్లకైతే వెళ్ళామన్నమాట. తొందరగా అయిపోయిందండి, 1.5 అవర్లో వాళ్ళు సామాన్లు తెచ్చేయడం అయిపోయింది. 2 ట్రిప్స్ 3 ట్రిప్స్లో అయిపోయింది. పెద్దవి చిన్నవి కూడా అన్నారు వాళ్ళు. ప్యాకింగ్ మాత్రం ఈజీగా బాగా చేశారండి అన్నారు. సో పెద్ద వస్తువులు 1-2 వేసుకోవడం, ఈ వంటింటి సామాన్ అంతా పెట్టేయడం, అలాగే పెద్ద వస్తువులు 1-2 వేసుకోవడం, దాంతోపాటు ఈ బట్టల బ్యాగులు ఉన్నాయి చూసారా అవి వేసేసుకోవడం, అలా 2-3 ట్రిప్పుల్లో వాళ్ళు కేటగిరైజ్ చేసినట్టు పెట్టేశారండి. తర్వాత మనకి సర్దుకోవడం టైం పడుతుంది, కానీ సర్దడం ఈజీయే అయిందండి. అది కూడా నేను హోమ్ టూర్ చూపిస్తాను. సో చెప్పాను కదండి, ఆ సబ్స్క్రైబర్ అడిగిన వీడియో ఒక 1 or 2 డేస్లో పెడతాను. నచ్చితే కనుక లైక్ చేయండి, share.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.